Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఈ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
డాడీ ఏం ఓయమ్మా, మీ సైజు ఉంది కదరా అది.
నా పేరు సంగీత, ట్విన్ మదర్. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరు నా పిల్లలిద్దరు. ఫస్ట్ అబ్బాయి పేరు సోహిత్, వెనకలున్న అబ్బాయి పేరు సోహన్ అనమాట.
ఏంటమ్మా
సో ఈరోజు ఈ వీడియోలో వాళ్ళ ఫాదర్ వీళ్ళ కోసం తెచ్చిన టాయ్స్ చూపిస్తున్నాను.
ఏంటది?
జస్ట్ వాళ్ళ థ్రిల్లింగ్ అండ్ ఎంజాయ్మెంట్ ఎలా
దాన్ని లోపల తీసుకొస్తారా?
ఇంకరా డాడీ లోపల తీసుకొస్తాడ్రా.
ఉంది, టాయ్స్ చూస్తే పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారు అని చూపించాలని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి.
అమ్మో డాడీ నీకోసం గుర్రం బొమ్మ తెచ్చిండా?
సీ వాట్స్ the reaction, వాళ్ళ ఫాదర్ వాళ్ళకి టాయ్స్ తీసుకొని వస్తే ఎలా వాళ్ళు రియాక్ట్ అవుతారు అండ్ ఎలా ఫైట్ చేసుకుంటారు ఇద్దరు అనేది ఈ వీడియోలో మీరు చూస్తారనమాట.
అమ్మో డాక్టర్. చిన్నగా చిన్నగా. అదేంటది, ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఉంది.
శివ, రెండు ఒకటి తీసుకో. ఏంటి ఆవిడ చెప్పాలి, ఏడు నుంచి నాకు చెప్తాను. నేను ఆ పోలీసులు వచ్చిన టాలీ టాలీ పెట్టు.
అదొకటి పెద్దది ఒకటి చిన్నది ఉంది. ఏంటమ్మా
ఏ బాబులో
టాలీ టాలీ పెడతా, టాలీ పెడతా.
ఈ టాలీ
టాలీ
వీడు తోలేడు సార్, వీడైతే బాగా వాడు శరాకు వాడు కట్టుకోడు.
నానా గుర్రం నాకు ఇయ్యే.
నువ్వైనా కూర్చో, ఏం కాదు. నువ్వైనా కూర్చో, ఏం కాదు.
లోపల చెక్క అనుకుంటా కదా.
ఆ దానిపైన కూర్చో ఒకసారి. గమ్ము గమ్ము చేయడు. నీ బొమ్మ ఇదే, నీ గుర్రం ఇది. సగం పాత్రం గుర్రం
కూర్చో,
ఏ నీకేమో మా నాన్న ఎక్కినాడు.
దిగే దిగే శివ. కూర్చో. ఇంక పట్టుకో పట్టుకో.
పట్టుకోనా? గుర్రం పట్టుకో, పట్టుకో, ఈ పట్టుకో, ఈ పట్టుకో, ఈ పట్టుకో, పట్టుకో. దిగు.
నువ్వు ఎక్కు ఎక్కు. అదే. వామ్మో ఏంటది?
హాస్ హాస్ తల్లి లోడేసుకో.
ఎంత పని
అది నాలుగు వందలు. దీనిపైన కూర్చొని ఇచ్చాను నాకు. దానిపైన కూర్చున్నాడు.
ఇరిగిపోలా?
ఆహా
నువ్వు సరితకి తీసుకో. కూర్చోడం బాగానే కూర్చున్నాడు, కానీ మీరు సరితకి
శివ, దానిపైన కూర్చుంటే బొమ్మ ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు ఆరు కేలు ఉంటాడు.
వాడు వాడు కూర్చున్నాడు, అది సరితమే బొమ్మలు లేవాడిని.
ఏం కాదులే. ఆ? ఖాళీ పోయిందా?
చిన్నోడా Sohan,
వాడు కూర్చుంటే బొమ్మలు వేయలే నీకు. వాడి వాడిని ఏం తీసుకున్నాడు? ఏం తీసుకున్నాడు? ఎవరు చెప్పారు నీకు గుర్రం అంటున్నా?
what is that? Horse.
బాగా అవుతాను కదా. గుర్రం ఇట్లాంటివే కదా ఊగేది.
కి ఎందుకు బూ తినిందా?
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.
బూ తినిందా?
చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటా. మీ పిల్లలు కూడా ఇలాగే రియాక్ట్ అవుతారని, ఎవరైనా పిల్లలు ఇలాగే రియాక్ట్ అవుతారు వాళ్ళు తెచ్చుకున్న కొత్త టాయ్స్కి.
తినిందా? ఎందుకుమా? అవునా?
సో అదే నాకు కూడా ఒక చిన్న మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేశాను.
బూ తాగిందా? తాగిందా?
Thanks for watching friends.
బువ్వ
నన్ను చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks.
తినిందా? Daddy పెట్టినాడా?
ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు వస్తున్నాయి. So please subscribe to my channel and thanks for watching Sangeetha Twin Vlogs in Telugu. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Until then bye.